Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిదంటారు?
ఈ మకర రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఆల్రెడీ ఉన్న లోన్లు తీర్చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాల కొరకు ఎక్కువ ఆశిస్తారు. దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులను కలవడానికి ప్రయత్నం చేసే విషయంలో అవకాశాలు అనేవి అధికంగా ఉన్నాయి. అలాగే మీ వ్యక్తిగత అభివృద్ధి కొరకు, అంటే మీ రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయంలో కానీ, శారీరక శ్రద్ధ, దైనందిన కార్యక్రమాల్లో సిస్టమేటిక్ వేలో ఉండడానికి, అంటే మీ మీద మీరు శ్రద్ధ తీసుకోవడానికి ఎక్కువ శాతం కేటాయిస్తారు. అలాగే ఏదైనా లోన్లు తీసుకుని ఏదైనా గృహ నిర్మాణం లాంటివి చేస్తున్నా ఆ నిర్మాణం పూర్తిగా కంప్లీట్ కావడానికి ఎక్కువ కృషి చేస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
కుంభరాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఆశించిన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే ఈ ఆగుతూ వచ్చిన కార్యక్రమాలు కానీ చాలా వరకు ముందుకు పెడతాయి. అయితే మీ యొక్క కమ్యూనికేషన్ని మీరు సరిగ్గా పెట్టుకోకపోవడం వల్ల కూడా ఘర్షణతో వచ్చిన అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా ఇంటర్వ్యూలు ఫేస్ చేసేటప్పుడు కానీ, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, ఆత్మీయులను సంప్రదించినప్పుడు కానీ మీరు విపరీతమైన ఆత్మవిశ్వాసాన్ని కొంతవరకు పక్కన పెట్టి వారి యొక్క సలహా సంప్రదింపులు కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు మీకు అనుకూలత అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆ విధంగా కూడా ప్రయత్నం చేయాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, గృహ వాతావరణం కావచ్చు, చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాహన సంబంధమైన విషయాలు కూడా అనుకూలతల్ని చూపిస్తున్నాయి. విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అలాగే మీ మీద మీకు వ్యక్తిగత అభివృద్ధి కొరకు కృషి చేస్తారు.